విష్ణు భక్తులలో శివుణ్ణి మించిన వాడు లేడు, శివభక్తుల్లో విష్ణువుని మించిన వాడు లేడు. ఈ ఇద్దరి మధ్య తేడా చూపిస్తే అంతకంటే పనికి మాలిన వాడు లేడు. అస్సలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని మాట్లాడితే రౌరవాది నరకాలకు పోతారు, అనుమానం లేదు. ఏ దేవుళ్ళ మధ్య మనం భేదం చూపించడానికి వీలు లేదు. మా నా మాటకు వస్తే విష్ణుమూర్తి ఎంత, కుమారస్వామి అంతే, సాయిబాబా అంతే, అందరంతే, గ్రామదేవత ముత్యాలమ్మ కూడా అంతే, ఏం అనుమానం లేదు ఇందులో. సమ్మక్క సారలమ్మ అందరూ అంతే. సత్యనారాయణ స్వామి దగ్గర ఏ మహిమ ఉందో సమ్మక్క సారలమ్మ దగ్గర కూడా అదే మహిమ ఉంది. మహిమ నీ మనస్సులో ఉంది అమాయకురాల, విగ్రహంలో లేదు. అమ్మడాన్ని బట్టి నీ భక్తిని బట్టి మనసు విగ్రహం ప్రసరిస్తుంది, కానీ విగ్రహంలో ప్రత్యేకించి మహిమ ఉండదు. అజ్ఞానం. విగ్రహం ఎప్పుడూ విగ్రహం. విగ్రహంలోనే మహిమ ఉంటే వెళ్ళిన వాళ్ళని వచ్చేవాళ్ళని ఏ ప్రమాదాలు జరగకుండా విగ్రహం కాపాడాలి. కాపాడట్లేదు. పుణ్యక్షేత్రానికి వెళుతూ బస్సు బోల్తా.